Hey guys, welcome back to nextops Videos. ఈ వీడియోలో మనం difference between Terraform and Ansible తెలుసుకోబోతున్నాము. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, what is Terraform, దేనికోసం వాడతారు, అలాగే Ansible అంటే ఏంటి, అది దేనికోసం వాడతారు అంటే చాలామందికి నా నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్లో చాలామందికి రెండు ఒకే టూల్ అనే ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది, రెండు ఒకే రకమైనటువంటి ఫంక్షన్ చేస్తాయనే ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది. అది క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో డీటెయిల్డ్గా నేను Terraform ఏ ఏ యూస్ కేసెస్లో వాడతారు, Ansible ఏ యూస్ కేసెస్లో వాడతారు, ఆర్కిటెక్చరల్గా ఎలా ఉంటాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So as I mentioned earlier in previous videos, every week three videos వస్తాయి, Friday evening, Saturday morning, Sunday morning. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియోస్ చేస్తాను. ఒకవేళ మిస్ అవ్వకూడదు మీరు అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో ఈ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. With that let's get started. Terraform అంటే ఏంటి? టెరాఫామ్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాజ్ కోడ్ టూల్ అంటారనమాట. జనరల్గా మనం ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయాలంటే సర్వర్స్ని కొనుక్కుని వాటిని అసెంబుల్ చేసి నెట్వర్కింగ్ కాన్ఫిగర్ చేసి ఇదంతా చేస్తే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది. కానీ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ తగ్గిపోయినాయి, ఇప్పుడు వర్చువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పెరిగిపోయాయి. అది కూడా క్లౌడ్ బేస్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఎక్కువైపోయాయి, అజూర్లోను, ఏడబ్ల్యూఎస్లోను, జీసీపీలోను ఇలాంటి వాటన్నిటిలోను. సో వర్చువలైజేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే వచ్చిందో మొత్తం అంతా కూడా సాఫ్ట్వేర్ డిఫైన్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయింది. అవి ఫిజికల్ డివైజెస్ కాదు, కానీ ఫిజికల్గా ఉన్నట్టు పనిచేస్తూ ఉంటాయి. ఒక వర్చువల్ మిషన్ అంటే అది ఒక సాఫ్ట్వేర్ డిఫైన్డ్ మెషిన్. అందులో ఉండే హార్డ్వేర్ని కూడా వర్చువల్ హార్డ్వేరే అంటారు. అందులో ఉండే డిస్క్ని వర్చువల్ డిస్క్ అంటారు, virtual RAM, virtual C P U, virtual network అంటారు. సో మొత్తం అన్నీ సాఫ్ట్వేర్ డిఫైన్డ్ డివైజెస్ కింద అటాచ్ అయ్యి ఒక మెషిన్, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫామ్ అయిన తర్వాత అది మనం ఉపయోగించుకుంటాం. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని ఏ క్లౌడ్లో అయినా సరే బిల్డ్ చేయడానికి Terraform ఉపయోగపడుతుంది. ఫ్రమ్ the scratch ఒక నెట్వర్క్ని బిల్డ్ చేసి నెట్వర్క్లో కావాల్సిన కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసి, అదేవిధంగా ఆ నెట్వర్క్లో మెషిన్స్ని యాడ్ చేయటం, మెషిన్స్కి ఐపీ అడ్రసెస్ అవి ఇవ్వడం, లేదంటే స్టోరేజ్ అకౌంట్స్, బ్యాకప్స్, డేటాబేసెస్ ఏవైనా ఒక end to end infrastructure build చేయాలంటే Terraform అనేటటువంటి టూల్ తోటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం బిల్డ్ చేయొచ్చు. దీన్ని ఐఏసి అంటారు. ఐఏసి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాజ్ కోడ్ టూల్ అనమాట.
దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మనం డిప్లాయ్ చేయాలనుకుంటున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కోడ్ లాగా రాసుకుని ఆ కోడ్ని గిట్హబ్ లాంటి కోడ్ రిపాజిటరీస్లో పెట్టుకోవచ్చు. ఇండైరెక్ట్గా ఆ కోడ్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన డాక్యుమెంట్ లాగా తయారవుతుంది. ఆ కోడ్ని మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా బిల్డ్ అయింది అనేది తెలుస్తుంది. అలాగే ఆ కోడ్లో చేసిన మోడిఫికేషన్స్లో ఏమేం చేంజెస్ చేసాము, చేంజెస్ వల్ల ఏం ఇంపాక్ట్ అయింది, రోల్ బ్యాక్ చేయాలంటే ప్రీవియస్ వెర్షన్ ఆఫ్ కోడ్కి రోల్ బ్యాక్ చేయటం, ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కోడ్ లాగా రాయటం వల్ల వచ్చేటటువంటి అడ్వాంటేజెస్. మోరోవర్ దీన్ని మనం ఒక కోడ్ లాగా రాస్తాం వల్ల తీసుకెళ్ళి గిట్హబ్లోనో అజూర్ రెపోస్లోనో స్టోర్ చేసుకోవచ్చు సెంట్రలైజ్డ్గా. టీంలో ఉండే వాళ్ళందరికీ ఆ రిపాజిటరీస్కి యాక్సెస్ ఉండటం వల్ల వాళ్ళందరూ చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. So architecture of the Terraform ఎలా ఉంటుందంటే, యాక్చువల్గా ఈ ఇమేజ్ని నేను కింద చూపించినటువంటి మీడియం ఆర్టికల్ నుంచి తీసుకున్నాను. ప్రదీప్ రాజ్ అని తను మంచి ఆర్టికల్ రాశారు. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. If you're interested, read through the article, it is very nice and great efforts by Pradeep garu. So as a DevOps or infrastructure ఇంజనీర్గా Terraform కోడ్ని రాసి మన ల్యాప్టాప్లో, మనకి ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన ల్యాప్టాప్లో ఆ కోడ్ని మనం మన ల్యాప్టాప్ నుంచి ఒక ప్రొవైడర్ హెల్ప్ తోటి, ప్రొవైడర్ అంటే ఏంటంటే ఏ క్లౌడ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనుకుంటున్నామో ఆ క్లౌడ్తో ఇంటరాక్ట్ అవ్వడానికి వాడేటటువంటి ప్లగ్ఇన్ని ప్రొవైడర్ అంటారు. Terraform ఇంచుమించుగా ఒక ఐదు వేల ప్రొడక్ట్స్ తోటి పనిచేస్తుంది, ఇంక్లూడింగ్ కమ్యూనిటీ ప్రొడక్ట్స్ కలుపుకొని. అఫీషియల్గా అయితే అరౌండ్ ఒక ఫిఫ్టీ ప్రొడక్ట్స్ ఇలాంటి Azure clouds, VMware, G C P, A W S, open shift ఇలాంటి వాటితోటి అఫీషియల్గా అయితే ఒక ముప్పై ఐదు నలభై ప్రొవైడర్స్ ఉన్నాయి, ప్లగిన్స్ అనమాట. Terraform యూనివర్సల్ కోడ్, దాని సింటాక్స్ మనం ఒకసారి నేర్చుకుంటే అదే సింటాక్స్ రూల్స్ని ఫాలో చేస్తూ ఏ క్లౌడ్లో అయినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ప్రొవైడర్స్తో పాటు ప్రొవిజనర్స్ అని ఉంటాయి. యాక్చువల్గా ప్రొవిజనర్స్ అంటే ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అయిపోతాం, అక్కడితో మన పని అయిపోదు. అంటే ఒక నెట్వర్క్ క్రియేట్ చేసి ఒక వర్చువల్ మిషన్ క్రియేట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసేస్తే పని అయిపోదు. ఆ వర్చువల్ మిషన్ లోపల ఏ అప్లికేషన్ ఇన్స్టాల్ అయి ఉండాలి, ఏ అప్లికేషన్ కాన్ఫిగరేషన్ చేయాలి, ఇదంతా కూడా అవసరమైతే మనం Terraformలో ఉండేటువంటి ప్రొవిజనర్స్ అనే కాన్సెప్ట్ తోటి వాడతాం. ఆ ప్రొవిజనర్స్ ఏం చేస్తాయంటే బిల్డ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన అప్లై చేయాల్సినటువంటి ఇనీషియల్ కాన్ఫిగరేషన్ని హెల్ప్ చేస్తాయి. సో ఈ ప్రాసెస్లో మనకి Terraformలో ఇంటర్నల్గా స్టేట్ ఫైల్ అనే కాన్సెప్ట్ ఉంటుంది, which helps us to compare the desired infrastructure with the live infrastructure. Desired infrastructure అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలనుకుంటున్నామో అది కోడ్లో ఉంటుంది అది.
కోడ్ని డిప్లాయ్ చేసిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైవ్లో రన్ అవుతుంది, కరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఈ రెండింటి మధ్యన ఉండే డిఫరెన్సెస్ని కంపేర్ చేయడానికి, అంటే ఎప్పుడూ కూడా current infrastructure is equal to desired infrastructure ఉండాలి. వాటి మధ్య ఏ డిఫరెన్స్ వచ్చినా Terraform తీసుకోవాల్సినటువంటి డెసిషన్ తీసుకుని, అంటే మనం మనం ఎగ్జిక్యూట్ చేసినప్పుడు తీసుకోవాల్సిన డెసిషన్ తీసుకుని అది చేయాల్సిన పని అది చేసి ఇచ్చేస్తుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడూ కూడా ఇంటాక్ట్గా మనం రాసినటువంటి కోడ్కి ఈక్వలెంట్గా మెయింటైన్ అవుతుంది అనమాట. And primary focus of the Terraform ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆటోమేషన్ వరకు మాత్రమే. ప్రొవిజనర్స్ అనే కాన్సెప్ట్ ఉన్నా సరే అది మెచ్యూర్డ్ కాదు. అండ్ ప్రొవిజనర్స్ని మనం కంప్లీట్ కాన్ఫిగరేషన్స్ అప్లై చేయడానికి ఉపయోగించుకోలేము. కాబట్టి కాన్ఫిగరేషన్ మేనేజ్మెంట్కి, అంటే మెషిన్స్ బిల్డ్ చేసిన తర్వాత వాటిలో అప్లై చేసే కాన్ఫిగరేషన్స్ అయినా, చేసే ఇన్స్టలేషన్స్ అయినా వాటి కోసం మాత్రం మనం ప్రొవిజనర్స్ మీద డిపెండ్ అవటం అనేది కరెక్ట్ కాదు. అక్కడ మనకి Ansible ఉపయోగపడుతుంది బేసిక్లీ. సో Ansible అనేది ఏంటి అంటే కాన్ఫిగరేషన్ మేనేజ్మెంట్ టూల్. మనం Terraform తోటి వన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసేసిన తర్వాత Ansible ఏం చేస్తామంటే ప్లేబుక్స్ రాస్తాం. ప్లేబుక్ అంటే ఏంటంటే ఒక sequential tasks, number of tasks యామెల్లో రాస్తాం. ఆ రాసినటువంటి టాస్క్లన్నింటినీ కూడా మనం Terraformతో బిల్డ్ చేసిన మెషిన్స్కి కనెక్ట్ అయ్యి ఆ మెషిన్స్ మీద ఆ పర్టికులర్ కాన్ఫిగరేషన్స్ని అప్లై చేయడానికి ఉపయోగించే ఆ ఎంటిటీయే ప్లేబుక్ అనమాట. ఇక్కడ Ansible work station అంటే ఏంటంటే, ఇంతకుముందు ఇమేజ్లో చూసినప్పుడు అక్కడ Terraform work station ఉంటుంది. అంటే మన ల్యాప్టాపే Terraform ఎక్కడ ఇన్స్టాల్ చేస్తామో దాన్ని Terraform work station అంటాం. Terraform code ఎక్కడి నుంచి ఎగ్జిక్యూట్ చేస్తామో దాన్ని Terraform అంటాం. Ansible ఎక్కడ రన్ చేస్తామో Ansible commands యూజువల్గా Ansible సర్వర్లో రన్ చేస్తాం అనమాట. Ansibleకి ఒక సర్వర్ ఉంటుంది. ఆ సర్వర్ నుంచి రిమోట్ నెట్వర్క్లో ఉండే రిమోట్ మిషన్స్కి ఈ ప్లేబుక్స్ని అప్లై చేసినప్పుడు ప్లేబుక్స్లో డిఫైన్ చేసిన కాన్ఫిగరేషన్ టాస్క్లన్నీ కూడా రిమోట్ మిషన్స్ మీద ఎగ్జిక్యూట్ అయిపోయి ఆ మిషన్స్ అన్నీ కూడా మనం అనుకున్నటువంటి కాన్ఫిగరేషన్ తోటి ఇంటాక్ట్గా ఉండేటట్టు చూసుకునే రెస్పాన్సిబిలిటీ Ansible తీసుకుంటుంది. సో ఇక్కడ ఇన్వెంటరీ ఏంటంటే నెట్వర్క్లో ఉన్నటువంటి మెషిన్స్ లిస్టు, వాటి ఐపీ అడ్రసెస్. ఇప్పుడు ఈ Ansible server అనేది టిపికల్గా విండోస్ లినక్స్ బేస్డ్ సర్వర్గా ఉంటుంది. దాని నుంచి రిమోట్లో ఉండే లినక్స్ మిషన్స్ కనెక్ట్ అవ్వాలంటే Ansible ఎస్ఎస్హెచ్ని వాడుతూ కనెక్ట్ అవుతుంది. అగైన్ ఈ ఆర్కిటెక్చర్ డయాగ్రామ్కి క్రెడిట్స్ డిజిటల్ వ్యారీస్ అని చెప్పి మీడియంలో వాళ్ళ వెబ్సైట్లో పబ్లిష్ చేసినటువంటి ఆర్టికల్ నుంచి తీసుకున్నాను. దీనికి కూడా లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. Just go through that to understand the core functionality of Ansible యాక్చువల్గా. సో Ansible ఏం చేస్తుందంటే ప్లేబుక్లో మనం ఒక బెస్ట్ ప్రాక్టీస్ కాన్ఫిగరేషన్ని డిఫైన్ చేసిన తర్వాత ఆ కాన్ఫిగరేషన్ ప్రకారంగా ఆ సర్వర్స్ అన్నీ ఉండేటట్టు చూసుకునే బాధ్యత Ansible తీసుకుంటుంది. ఒకవేళ సర్వర్స్ని ఏ యూజర్ కన్నా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఆ యూజర్ ఏమైనా మోడిఫికేషన్స్ చేస్తే, అంటే అప్లై చేసిన కాన్ఫిగరేషన్లో ఏవైనా మోడిఫికేషన్స్ చేస్తే Ansible ఏం చేస్తుందంటే ప్లేబుక్ ప్రకారంగా ఆ మెషిన్ ఎలా కాన్ఫిగర్ అయి ఉండాలో మళ్ళీ అలా వెనక్కి తీసుకొచ్చేస్తుంది. అంటే ఎన్ని చేంజెస్ ఎవరు చేసినా సరే యాజ్ it ఈస్గా ప్లేబుక్లో ఉన్నదాన్నే మెయింటైన్ చేస్తుంది Ansible. Ansible అలా ఎలా హ్యాండిల్ చేయగలుగుతుందంటే పీరియాడికలీ వెళ్ళి అన్ని మెషిన్స్ని చెక్ చేసుకుంటుంది, తను అప్లై చేసిన కాన్ఫిగరేషన్ యాజ్ it ఈస్గా ఇంటాక్ట్గా ఉందా లేదా అని. లేనప్పుడు మళ్ళీ ఆ ప్లేబుక్ని రీఅప్లై చేసి ప్లేబుక్లో ఉన్నటువంటి కాన్ఫిగరేషన్ని వెనక్కి తీసుకొచ్చి ఆ మెషిన్స్ని స్టేబుల్గా రన్ అయ్యేటట్టు రన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. So combination of these tool tools, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవిజనింగ్కి, ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాన్ఫిగరేషన్కి ఉపయోగించే టూల్స్ అనమాట. దీన్ని కాన్ఫిగరేషన్ మేనేజ్మెంట్ టూల్ అంటారు, సిఎం టూల్ అంటారు దీన్ని. దీనికి ఆల్టర్నేటివ్స్గా మనకి మార్కెట్లో షెఫ్ ఉంటుంది, పప్పెట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, పవర్ షెల్ వాళ్ళది పవర్ షెల్ డిఎస్సి అని ఉంటుంది. ఇవన్నీ కాన్ఫిగరేషన్ మేనేజ్మెంట్ టూల్సే. ఇందులో యూనివర్సల్ టూల్ అనేది, అంటే స్పెసిఫిక్గా వర్క్ చేసే టూల్ అనేది ఏది ఉండదు. And Ansible typically works with virtual machines, virtual machine based infrastructure. And యాన్సిబుల్లో మళ్ళీ మాడ్యూల్స్ ఉంటాయి, ఆ మాడ్యూల్స్ చాలా హెల్ప్ చేస్తాయి. అండ్ Ansible బ్యాక్ ఎండ్లో పైథాన్ని వాడుతుంది for remote connectivity, execution of playbooks, configuration of remote servers and everything. దేనికోసమైనా సరే పైథాన్ని వాడుతుంది అనమాట. ఇది differences between Terraform and Ansible. ఆ రెండు ఒకటే టూల్స్ కాదు. ఒకదానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవిజనింగ్ రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇంకొక దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాన్ఫిగరేషన్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. టిపికల్గా ఉండే డెవాప్స్ ఎన్వైర్న్మెంట్స్లో ఈ రెండు టూల్స్ని ఇంటిగ్రేట్ చేసి వాడతారు. ఒకవేళ వీటి గురించి ఫర్దర్గా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మన వెబ్సైట్లో ఆల్రెడీ పబ్లిష్ చేసినటువంటి కోర్సెస్ ఉన్నాయి. ఆ కోర్సెస్ మీరు యాక్సెస్ చేసినప్పుడు అందులో మీకు నెససరీ ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది. సో nextops డాట్ ఇన్ని విజిట్ చేసి అక్కడ అప్కమింగ్ బ్యాచెస్లో స్టార్ట్ అవబోయేటటువంటి కోర్సెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడొచ్చు మీరు. ఒకవేళ మీరు క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోతే సెల్ఫ్ పేస్డ్ వీడియోస్లో Terraform కోర్స్ ఉంది, అలాగే azure devops కోర్స్లో Ansible కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇవి self paced videos. Recently DevOps batch start అయింది and very soon admin batch కూడా స్టార్ట్ అవబోతుంది. ఈ వీడియో పబ్లిష్ చేసే టైంకి వన్ వీక్ తర్వాత అడ్మిన్ బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. So for any details if you want to talk to us, నిన్న ఒక వీడియో పబ్లిష్ చేశాను. ఆ వీడియోలో అడ్మిన్ కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే ఒకవేళ nextops తోటి కనెక్ట్ అవ్వాలనుకుంటే వాట్సాప్ లింక్ ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి కనెక్ట్ అవ్వచ్చు. బండిల్డ్గా కోర్సెస్ పబ్లిష్ చేసుకోవాలంటే, పర్చేస్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు.
Thanks for watching the video and see you in the next next week's videos.